హండ్రెడ్ పర్సెంట్ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ అనేది ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను. Because ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎవ్వరు అలా ఉండట్లేరు. ఎందుకంటే అప్పట్లో అవకాశాలు రావడం చాలా ఎక్కువ, అంటే విషయం పెద్ద విషయం. ఒక అవకాశం వచ్చింది అంటే it's luck. కానీ ఈ టైంలో ఏంటంటే నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా ఏదో ఒక వన్ క్రోర్కి టూ క్రోర్స్కి ప్రతి ఏరియాలో చూసుకుంటే ఒక మూవీ ఆఫీసులు అనేవి పడుతున్నాయి. సో ఇక్కడ నీకు అవకాశాలు ఎక్కువ. సో ఆర్టిస్ట్లని ఇంకా పిలుచుకుంటారు. కానీ నీకు అవకాశాన్ని ఇస్తాను, నువ్వు ఇలా చేయాలి అంటే అమ్మాయికి అవసరం లేదు యాక్చువల్గా. ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర వస్తుంది, అమ్మాయికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా అమ్మాయిలు కూడా ఇప్పుడు ఎడ్యుకేటెడ్ వస్తున్నారు. ఎవరు బ్యాక్గ్రౌండ్ పూర్ బ్యాక్గ్రౌండ్ నుండి ఎవరు రావట్లేదు, అందరికీ తెలిసిన విషయమే.
ఎవరు రావట్లేదు.
సో ఎవరు ఆ డేర్ చెయ్యరు, ఆ పిచ్చి పని ఎవరు చేయరు. ఎవరో కొంతమంది మేబీ అస్సలు నాలెడ్జ్ లేని వాళ్ళు, అస్సలు ఏం తెలియని వాళ్ళు అయితేనే మేబీ ఆ రాంగ్ వేలోకి వెళ్ళొచ్చేమో. బట్ తెలిసిన వాళ్ళు ఎవరైతే వెళ్ళరు, because చాలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది అవసరం లేదు.
Okay, and finally Srivalli serial almost two and half years
Two and half years no, start అయింది మార్చ్లోనే, మార్చ్లో స్టార్ట్ అయింది. This is May right? అంతే, ఒక టూ టూ మంత్స్ ఎక్కువ, అంటే fourteen months I think, fourteen fifteen months.
So heroine గా బిగినింగ్ నుంచి మంచి క్యారెక్టర్ చేస్తూ వచ్చావు.
So my favourite character,
Your favourite character Srivalli అంటే బయట కనబడే విజయకి సీరియల్లో అపియరెన్స్ కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
చాలా డిఫరెన్స్ ఉంది.
బయట ఏమో నీ డ్రెస్సింగ్ స్టైల్ వేరు, సీరియల్లో మొత్తం ట్రెడిషనల్, ఎవరు గుర్తుపట్టరు.
ఎవరు గుర్తుపట్టారు ఫస్ట్ థింగ్ నన్ను నన్ను అస్సలు గుర్తు సీరియల్ అంటే తెలుసు కానీ
నువ్వు కూకట్పల్లి నుంచి ఉప్పల్ వరకు మెట్రోలో ఎల్బీ నగర్ వరకు వెళ్తుంటే కూడా ఎవరు గుర్తుపట్టరు.
వచ్చినా గుర్తుపట్టారు, ఎవరు గుర్తుపట్టారు. అంతెందుకు నా ఫ్రెండే గుర్తుపట్టదు, అంటే నువ్వేనా అనేది అని అంత షాక్ అవుతారు, because అంత వేరియేషన్ ఉంది నాకు.
అంటే బేసిక్గా నీ డ్రెస్సింగ్ స్టైల్ బయట నాకు తెలుసు కాబట్టి నేను అంతా క్లియర్గా. ఓకే, ఎనీవేస్ అయితే ఇప్పుడు చాలా బాండింగ్ ఉంటుంది. అంటే మూవీ అనేసరికి జనరల్గా టైం పీరియడ్ తక్కువైనా కానీ మూవీ అనేసరికి ఒక బాండింగ్. కానీ ఇక్కడ మీతో ఎలా ఉంటుందంటే పొద్దు నుంచి సాయంత్రం దాకా కలిసి కూర్చుంటారు, కలిసి తింటారు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి కలిసి. ఇప్పుడు నీ ముందే కొంతమంది ఆర్టిస్టులు వెళ్తుంటే మాట్లాడుకుంటున్నారు. సో ఈ బాండింగ్ అంతా ఆల్మోస్ట్ ఇంట్లో కంటే కూడా మీరు ఇక్కడే ఎక్కువ సెట్లోనే ఉంటారు కదా. సడన్ గా మీరు అందరూ విడిపోతున్నారు అంటే ఎలా అనిపిస్తుంటుంది?
ఆబ్వియస్గా ఏడ్చాం కూడా అందరము. అంటే అంటే తెలుస్తుంది మాకు కొన్ని రోజుల ముందు నుండే టాక్ వస్తుంది బయట నార్మల్గా. సో అప్పటి నుండే మాకు అందరికి స్టార్ట్ అయిపోయింది, అబ్బా ఎందుకు అయిపోతుంది అప్పుడే అనేసి. సో ఎనీవేస్ ఇది it's good good project. ఒక లైన్ మీద స్టార్ట్ అయింది, ఆ లైన్ ఆల్మోస్ట్ అప్పుడే కంప్లీట్ అయింది, జాన్లోనే కంప్లీట్ అయింది ఆ లైన్ అనేది.
అదే కదా
ఆ లైన్ నుండి ఇంకొంచెం కొత్తగా తీసుకొచ్చి స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇంకో సీరియల్ స్టార్ట్ చేస్తున్నారు యాక్చువల్గా.
సీరియల్ అనేది జనరల్ గా సంవత్సరాల తరబడి అలా కంటిన్యూ అయ్యి మాకు ఒక అడిక్షన్ అయ్యి మాకు నచ్చినా నచ్చకపోయినా కాంప్రమైజ్ అయ్యి చూసే సబ్జెక్ట్ అది.
కంటిన్యూ అవుతుంది. యా, చూసేస్తారు. అవును అవును,
అలాంటి సీరియల్ ఇంత తక్కువ టైంలో క్లోజ్ చేయడానికి రీజన్?
అదే చెప్తున్నాను. అంటే మా సీరియల్ అనేది దేవుడి మీద మెయిన్ గా అమ్మ నాన్న శాపం మీద నడుస్తుంటుంది అనమాట.
అవునవును.
సో అది విగ్రహం తీస్తే నేను చచ్చిపోతాను అనేది ఆ పాయింట్ తీసుకొనే సీరియల్ మాది స్టార్ట్ అయింది. సో నాకు ఎప్పుడైతే పెళ్ళయిందో అక్కడికి ఆ పాయింట్ ఎండ్ అయింది, వాళ్ళ శాపం పోయింది, వాళ్ళు కలిసిపోయారు. అంటే నేను నమ్మేది and what I trust is, డ్యూరేషన్ ఇంపార్టెంట్ కాదు, కంటెంట్ ఇంపార్టెంట్ అనేది నేను నమ్ముతాను. సో మా సీరియల్లో కంటెంట్ అయితే ప్రాపర్గా ఎలివేట్ అయింది, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కానీ ప్రాపర్గా ఎలివేట్ అయింది. ఈ మధ్యలో నాకు పెళ్ళైన తర్వాత వేరైతే విలన్ వస్తాడు, ఇది జరుగుతూ వచ్చిందనమాట. అంటే నాకేం షాకింగ్ అయితే లేదు ఈ సీరియల్ అయిపోయిందని, because line నాకు తెలుసు కాబట్టి, ముందే నాకు తెలుసు కాబట్టి ఓకే అయిపో వస్తుందని నాకు కూడా ఐడియా ఉంది. సో లైన్ అయిపోయింది, అయిపోతుంది అంతే వరకు ఏం లేదు, ఆపేయడం అనేది ఏం జరగట్లేదు. నా ప్రాపర్గానే తీసుకొస్తున్నారు, గుడ్ ఎండింగ్ కూడా ఇస్తారు.
Good ending.
Yeah డెఫినెట్గా అది సడన్గా అలా కట్ చేయరు, మంచి ప్రాపర్ ఎండింగ్ ఇచ్చి క్లోజ్ చేస్తారు.
నెక్స్ట్ వీక్ లో క్లోజ్ అవబోతుంది కదా సీరియల్?
ఇంకొక షెడ్యూల్ ఉంది, ఆ షెడ్యూల్ వర్క్ అయిపోతే అయిపోతుంది.
ఓకే. అండ్ ఎవరు ఫేవరెట్ ఎవరు ఈ సీరియల్లో? అంటే ఈ సీరియల్లోకి వచ్చిన తర్వాత బాగా క్లోజ్ అయిన ఫ్రెండ్స్ ఎవరు?
అయ్యో అట్లా అంటే చాలా కష్టం,
బట్ చెప్పాలి నువ్వు, తప్పదు.
లేదు అందరూ క్లోజ్ నాకు, నేను నిజంగా చెప్తున్నాను. అంటే ఫస్ట్ నుండి సీరియల్ చాలా మంది మారారు, రీప్లేస్ అయ్యారు కూడా. సో నాకు ఫస్ట్ నుండి నాతో పాటు ఉన్నదంటే రాజ్ కుమార్ సార్, నాకు చాలా నా ఫాదర్ క్యారెక్టర్ నాకు చాలా చాలా ఇష్టమైన క్యారెక్టర్.
మీ ఫాదర్ క్యారెక్టర్.
ఆయన అంటే ఇంకా అంటే అంత లెజెండరీ యాక్టర్ తోటి నేను వర్క్ చేస్తానని కల్లో కూడా ఊహించుకోలేదు. ఫస్ట్ థింగ్ నేను సీరియల్ స్టార్ట్ అయిన రోజు ఆయనను చూసి I was shock.
ఇక్కడ కోఇన్సిడెంట్ చూసావా? జూనియర్ చిరంజీవి గారితో యాక్ట్ చేసావు, సీనియర్ చిరంజీవి గారు మూవీలో ఉన్నావు, ఇద్దరు చిరంజీవి గారితోటి నువ్వు కోఇన్సిడెంట్.
Yeah నిజం, అదైతే నిజంగా రియల్గా అదైతే నేను ఫస్ట్ డే చూసినప్పుడు చెప్పాను అనమాట, సార్ సార్ మీరు చిరంజీవిలానే ఉన్నారు అంటే. టు బీ ఫ్రాంక్ నాకు ఇండస్ట్రీ గురించి ఇప్పటికీ అంటే అప్పుడు అయితే అసలు ఐడియా లేదు, ఎక్కువ తెలీదు. రాజ్ కుమార్ సార్ గురించి విన్నాను, చూసాను, తెలుసు అంతవరకు, కానీ not the depth, డెప్త్గా నాకేం తెలీదు. సో ఆ రోజు కలిసి మాట్లాడి అంటే ఫ్రమ్ the starting day అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నాకు అదే ఫీలింగ్ ఉంది ఆయన మీద. రాజ్ కుమార్ సార్ అంటే పెద్ద ఆయన, ఆయనతో నేను వర్క్ చేశాను, నాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను అలా. అండ్ ఇంకా అర్చన గారు ఫస్ట్లో వచ్చారు, ఆవిడ కూడా చాలా పెద్ద famous actress, Karthika Deepam huge hit, సీరియల్స్లోనే టాప్ టాప్ మోస్ట్ సీరియల్.
అవును
అలాంటి ఆవిడతోటి నేను కూతురుగా చేస్తున్నాను, అదొక హ్యూజ్ థింగ్. సో నాకు ఆవిడంటే మళ్ళీ మధ్యలో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రీప్లేస్ అయ్యారు.
అవును.
But Raj Kumar sir first నుండి నాతో ఉన్నారు. ఆయన కాకుండా విక్రమ్ సార్ నాతో ఉన్నారు. విక్రమ్ సార్ ఫస్ట్ నుండి మామ క్యారెక్టర్, అంటే ఎవరున్నా లేకపోయినా మామ మేమైతే కంపల్సరీ ఉంటాం, because మా ఇద్దరిది ఒక ఫ్యామిలీ లాగా ఉంటుంది. సో ఆయన నాతో ఎక్కువ ఉన్నారు. సో ఫస్ట్ వీళ్ళిద్దరే నాకు మెయిన్ ఇష్టం ఈ సీరియల్లో. తర్వాత బాగా కనెక్ట్ అయిందంటే నాకు మెయిన్గా చెప్పాలంటే నాకు మా డైరెక్టర్స్ బాగా కనెక్ట్ అయ్యారు. ఏ డైరెక్టర్ సార్స్ వచ్చినా కూడా వాళ్ళతో నేను చాలా బాగా కలిసిపోతాను. ఫస్ట్ ఈ సీరియల్కి జై కుమార్ సార్ చేశారు. నేనైతే ఆయనకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను జై సార్కి, ఎందుకంటే ఒక ఆర్టిస్ట్గా తిరుగుతున్న రోజుల్లో నన్ను తీసుకొచ్చి ఒక హీరోయిన్గా నిల నించోబెట్టారు, ఒక తెలుగు అమ్మాయిని నమ్మి తీసుకొచ్చారు. నేను ఆయనకు జన్మ జన్మలు రుణపడిపోయి ఉంటా. ఆయనకన్నా ముందు అసలు నన్ను యాక్సెప్ట్ చేసినందుకు మా ప్రవీణ గారికి, మా జ్ఞాపిక ప్రొడక్షన్స్ ప్రొడ్యూసర్ ప్రవీణ గారికి రుణపడిపోయి ఉంటాను నేను ఇప్పటికి ఇప్పటికైనా అంతే చెప్తాను నేను మేడంకి. నేను ఇది ఆగిపోయినా కూడా ఆవిడ నేను అసలు ఎప్పుడు ఆవిడంటే ఇంక టాప్ అక్కడ ఉంటారు నాకు. ఫస్ట్ ఫస్ట్ ఆవిడకి రుణపడిపోయి ఉంటాను. తర్వాత నా డైరెక్టర్ సార్‌కి, జయకుమార్ సార్‌కి ఆబ్వియస్‌గా ఇప్పటిదా ఇప్పటికి నేను ఆయనతో మాట్లాడుతూనే ఉంటాను. నాకు చాలా చాలా ఇష్టమైన సార్. అంటే నేను యాక్- చెప్పాలంటే సీరియల్ యాక్టింగ్ నేర్చుకుంది కూడా ఆయన దగ్గరే. ఆయన నేర్పించారు నాకు. సో ఆ డైరెక్టర్ సార్‌కి. థర్డ్ ఇంకోటి ఈ సీరియల్‌లో నేను బాగా రుణపడిపోవాలంటే నా డబ్బింగ్ ఆర్టిస్ట్‌కి. నిజంగా తను చాలా చాలా బాగా చెప్తుంది.
నీ వాయిస్ జనరల్ గా బాగుంటది, కాకపోతే ఏంటంటే సీరియల్లో వాయిస్ హస్కీ వాయిస్ కదా అనేది.
హస్కీగా ఉంటుంది. అది కొన్ని మూవీస్ వరకే బాగుంటాయి కానీ సీరియల్ ఎక్కువ డైలాగ్స్ ఉంటాయి, ఏడుపు సీన్స్ ఉంటాయి, వాటి అన్నిటికీ నా వాయిస్ సెట్ అవ్వదు అనమాట. సో తనైతే చాలా చాలా బాగా చెప్తుంది నాకు. నేను ఇదే ఎలా అయితే ఇస్తున్నానో ఎక్స్ప్రెషన్స్ తనంతా ప్రాపర్గా సింక్ చేస్తుంది అనమాట.
అందుకేనమ్మా వాళ్ళు డబ్బింగ్ ఆర్టిస్టులు అయ్యారు.
ఆబ్వియస్లీ. సో ఆమెది. ఇంకా ఇందులో నాకు బాగా కనెక్ట్ అయింది అంటే శాంతి గారు కూడా. నాకు మదర్ క్యారెక్టర్ కాబట్టి మేము చాలా క్లోజ్ ఉంటాం. ఒకరిద్దరని ఏం కాదు, నాకు ఇంకా అందరూ పరిచయమే మొత్తం.
మీ లడ్డు మామ గురించి మర్చిపోయావు.
కల్పన గారు చెప్పా కదా, విక్రమ్ సార్, లడ్డు మామ ఫస్ట్ చెప్పాను నేను.
ఓకే, right right right
Vikram సార్ని ఎలా మర్చిపోతాం, అందరం ఆబ్వియస్గా చాలా క్లోజ్ ఉంటాం, పార్టీస్కి వెళ్తుంటాం, చేసుకుంటూనే ఉంటాం. ఈవెన్ ఈ సీరియల్ అయిపోయినా కూడా సార్తో ఎలాగో టచ్లోనే ఉంటాం మేము ఫుల్గా. సో అది అన్నమాట. ఇంకా అందరూ నాకు ఎవ్రీ వన్ హీరోతో సహా ప్రతి ఒక్కరు నాకు మంచి క్లోజ్గా ఉంటారు, బాగా చేసుకున్నాం అందరూ.
ఓకే.
కొంచెం ఫీల్ అవుతున్నాను, మొన్న అయితే బాగానే ఏడుపు వచ్చేసింది, కానీ ఓకే నో ప్రాబ్లం, ఇంకోటి చేస్తానేమో వీళ్ళతోనే. అందరం ఇక్కడిక్కడే తిరుగుతుంటాం కదా ఎలాగో.
అండ్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి విజయ?
అదే నేను మా టీవీకి జీకి ట్రై చేస్తున్నాను, లీడ్ అండ్ సెకండ్ లీడ్స్గా. Because second leads కూడా ఈ మధ్యకాలంలో ఫుల్ రేంజ్ ఇది ఉంది అనమాట, ప్రాపర్గా ఉంది,
అంటే సీరియల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ఆర్టిస్ట్ బాగా చేస్తున్నారు అంటే కథంతా వాళ్ళ చుట్టూనే తిరుగుతుంది.
బాగా చేస్తారు.
ఎస్.
అందుకని చాలా మంది కూడా అదే తప్పు చేస్తారు, ఏంటంటే మెయిన్ లీడ్ మెయిన్ లీడ్ అంటారు, కానీ మెయిన్ లీడ్ అనే కాదు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న క్యారెక్టర్లు కూడా బాగుంటేనే మెయిన్ లీడ్ పైకి లేస్తుంది చెప్పాలంటే. సో నేను కూడా అదే ట్రస్ట్ చేస్తాను. ఇక్కడ ఇది చేశానని ఇంకోటి చెయ్యను అని కాదు, because నేను వెళ్తే ఒక క్యారెక్టర్కి ప్రాపర్గా దానికి ప్రామినెంట్ రోలా okay I do, I'm ready to do. So నేను అలాగే చెప్పి జీకి మాకి చెప్పాను, జెమినీకి కూడా చెప్పాను. జెమినీలో కూడా అడిగారు, అదే ఛానల్ నుండి ఇంకా క్లారిటీ రావాలి, కొంచెం టైం పడుతుంది స్టార్ట్ అవడానికి అన్నారు. సో అది అనమాట. అంత బిఫోర్ మీన్ వైల్ నేను మూవీస్ కూడా కాంటాక్ట్ అయ్యాను, they are also doing
అసలు ఎక్కడ ఖాళీ ఉన్నావు? మూవీస్ చేస్తున్నావు, శ్రీదేవి డ్రామా కంపెనీ చేస్తున్నావు, కా సీరియల్స్ చేస్తున్నావు, ఖాళీ దొరికితే ఫోటోషూట్స్ చేస్తున్నావు. అసలు నీ లైఫ్లో ఈ టూ ఇయర్స్లో ఎప్పుడైనా ఖాళీగా ఉన్నావా? మాక్సిమం మహా అయితే ఎప్పుడో ఒకసారి ఇంటికి వెళ్ళి అలా మొహం చూపించి వస్తావు.
ఉంటాము, మరి అంతేం ఉండము. అంటే ఇప్పుడు నార్మల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళంటే మన్ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. మధ్యలో టూ డేస్ వాళ్ళకి, వీక్లీ టూ డేస్ వాళ్ళకి గ్యాప్స్ ఉంటాయి. మాకేముంటుంది, టూ షెడ్యూల్స్కి ఒకసారి గ్యాప్ అలా ఉంటుంది. ఆ గ్యాప్లో ఫిల్ చేసుకోవడానికి ఏదో ఒకటి చేస్తాం. అంటే వాళ్ళు ఎవరైతే వాళ్ళ వర్క్కి ఎలా సాటిస్ఫాక్షన్ చేసుకుంటున్నారో, అంటే వర్క్ చేసుకుంటున్నారో, మేము అంతే కదా, మంత్లీ మొత్తం వర్క్ చేస్తేనే మనకి గడుస్తుంది అంతే. నా నేను వర్క్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా ఎక్కడ వేస్ట్ చేయాలని అనుకోను. ఆపర్చునిటీ ఉంది అని అంటే ఎంత కష్టపడడానికైనా రెడీ.